నత్తనడకన నడుస్తున్నాను. నత్తనడకన ఇప్పుడు నడవలేదు అధ్యక్ష. 4 సంవత్సరాల నుంచి కాలేజీల నిర్మాణం చేయలేకపోయారు. 5 కాలేజీలు మొదలు పెట్టారు అధ్యక్ష. మీరు అది చూస్తే 5 కాలేజీలు మొదలుపెట్టిన కాలేజీలు ఏవైతే ఉన్నాయో, ఉదాహరణకు అధ్యక్ష ఉత్తరాంధ్ర గురించి మాట్లాడారు కాబట్టి చెప్తాను. ఉత్తరాంధ్ర విజయనగరం కాలేజ్ అధ్యక్ష, ఖర్చు పెట్టింది ఎస్టిమేటు వాల్యూ 500 కోట్లు అయితే ఖర్చు పెట్టింది 103 కోట్లు. అంటే ఫైనాన్షియల్ ప్రోగ్రెస్ కేవలం 21% మాత్రమే అధ్యక్ష. అదేవిధంగా ప్రతి కాలేజీకి, రాజమండ్రి కాలేజీకి, రాజమండ్రి కళాశాలకి 475 కోట్లు ఖర్చు పెట్టాల్సి ఉంటే ఖర్చు పెట్టింది 88 కోట్లు మాత్రమే అధ్యక్ష. తర్వాత నంద్యాల కాలేజీకి 475 కోట్లు ఖర్చు పెట్టాల్సి ఉంటే ఖర్చు పెట్టింది 89 కోట్లు మాత్రమే. ఇది ఏలూరు కాలేజీకి 525 కోట్లు ఖర్చు పెట్టాల్సి ఉంటే 143 కోట్లు మాత్రమే ఖర్చు పెట్టారు అధ్యక్ష. కేంద్ర ప్రభుత్వం NMC national medical commission norms ప్రకారం ఇన్ఫ్రాస్ట్రక్చర్ పూర్తి చేయాలా, ఫ్యాకల్టీ కూడా చేయాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. ఇప్పుడు నేను ఎందుకు రాబోయే కళాశాలలు కాకుండా ఆల్రెడీ మొదలైన కళాశాలల గురించి ఎందుకు ప్రస్తావిస్తున్నానంటే మౌలిక సదుపాయాల కల్పన ఇంత దారుణంగా ఉండేది అధ్యక్ష. మెడికల్ విద్య అనేది మిగతా విద్యలతో పోల్చడానికి అవకాశం లేదు అధ్యక్ష. ఉదాహరణకి ఐఐటి వచ్చింది, ఐఐఎం వచ్చింది, ఐఐఎస్ఈఆర్లు వచ్చాయి, అనేక ప్రతిష్టాత్మక విద్యా సంస్థలు ఆంధ్రప్రదేశ్కి వచ్చాయి. కానీ వాటిని అన్నింటినీ మొదట్లో తాత్కాలిక భవనాల్లో పెట్టి తర్వాత భవనాలు నిర్మించిన తర్వాత, పూర్తిగా నిర్మించిన తర్వాత తరగతులు ప్రారంభించారు. కానీ వైద్య విద్య అటువంటిది కాదు అధ్యక్ష, చాలా క్లిష్టమైన విద్య. కాబట్టి మౌలిక సదుపాయాల కల్పన పూర్తిగా ఉండాలా, దానికి కావాల్సిన ఎక్విప్మెంట్లు పూర్తిగా ఉండాలా, కావాల్సిన స్టాఫ్ పూర్తిగా ఉండాలా, మరీ ప్రధానంగా ఫ్యాకల్టీ సరైన దీంట్లో ఉండాలి అధ్యక్ష. అప్పుడే ఎన్ఎంసీ అనుమతులు మంజూరు చేస్తుంది. నేను మరి అదే 5 కాలేజీల గురించి ప్రస్తావిస్తున్నా. విజయనగరంలో 117 పోస్టులు ఉంటే అక్కడ ఉన్నది పొజిషన్లో ఉన్నది 69, 48 ఖాళీలు ఉన్నాయి అధ్యక్ష. 40% ఖాళీలు ఉన్నాయి. రాజమండ్రిలో 117 ఉంటే 81 ఉన్నాయి, 36 ఖాళీలు ఉన్నాయి. అదేవిధంగా మచిలీపట్నంలో 117 పోస్టులు ఉండాల్సి ఉంటే 74, 43 ఖాళీలు ఉన్నాయి. అంటే వీళ్ళని నియామకాలు చేపట్టాలన్న ఆలోచన రాలేదు. ఫ్యాకల్టీ లేకుండా, professors, associate professors, assistant professors లేకుండా, ట్యూటర్స్ లేకుండా వైద్య విద్య సాధ్యం కాదు అధ్యక్ష. నియామకాలు చేపట్టడానికి నోటిఫికేషన్ల గురించి ఆలోచించలేదు, మౌలిక సదుపాయాల కల్పన మీద దృష్టి పెట్టలేదు. తర్వాత మీరు నేను ఇచ్చిన దీంట్లో మీరు చూస్తే అధ్యక్ష, ఈ కళాశాలలు పూర్తయిన కళాశాలలు ఏవైతే ఉన్నాయో మీరు ఏదైనా చూడండి, 5 కళాశాలలు, హాస్పిటల్ ఇంత పూర్తయింది, హాస్టళ్ళు ఇంకా G+2 నిర్మాణంలో ఉన్నాయి. అంటే కళాశాల పూర్తయి తరగతులు ప్రారంభమైపోయాయి అధ్యక్ష, 23-24 సంవత్సరంలో ప్రారంభమయ్యాయి. కానీ బాలికలు ఉండడానికి హాస్టల్ నిర్మాణం జరగల, బాలులు ఉండడానికి హాస్టల్ నిర్మాణం జరగల, రెసిడెన్షియల్ బిల్డింగ్ల నిర్మాణం జరగల. కళాశాల మాత్రం కేవలం ఒక సంవత్సరానికి సరిపడా బిల్డింగ్ మాత్రమే నిర్మించారు. ఇటువంటి కొరతలు ఉన్న దృష్ట్యా వైద్య విద్యని సక్రమంగా నాణ్యమైన వైద్య విద్యను అందించాలంటే మనకే కాదు ఏ ప్రభుత్వానికి కూడా సాధ్యం కాదు అధ్యక్ష. దాని మీద దృష్టి పెట్టకుండా, వాటి మీద దృష్టి పెట్టకుండా ఈ రకమైన ఎక్విప్మెంట్ లేదు, ఎక్కడ చూసినా కొరతలే. ఫ్యాకల్టీ ప్రధానంగా ఎక్విప్మెంట్ సరే, ఎక్విప్మెంట్ ఫ్యాకల్టీ లేదు, భవనాలు ఎక్కడ ఉండాలి అధ్యక్ష? హాస్టల్ లేకుండా విద్యార్థులు ఎక్కడ ఉండి చదువుకోవాలా? నేను గతంలో కూడా ప్రశ్న అడిగినప్పుడు చెప్పాను, పులివెందుల్లో కూడా ఒకే అతి ఎక్కువ ఎక్కడన్నా ఖర్చు పెట్టింది ఎక్కడన్నా ఉందంటే 17 కళాశాలల్లో నేను 15% మాత్రమే ఫైనాన్షియల్ ప్రోగ్రెస్ అన్నాను అధ్యక్ష. ఎక్కువగా ఖర్చు పెట్టింది ఎక్కడన్నా ఉంది అంటే అది పులివెందుల్లో మాత్రం పెట్టారు. 59% ఫైనాన్షియల్ ప్రోగ్రెస్ ఉంది అధ్యక్ష, 59% అక్కడ మాత్రమే ఉంది. తర్వాత రెండో కాలేజు మచిలీపట్నం అధ్యక్ష. మచిలీపట్నం 208 కోట్లు. ఆశ్చర్యమేయచ్చు, మచిలీపట్నం కింద ఎక్కువ పెట్టారు, ఎందుకంటే దాంట్లో 195 కోట్లు కేంద్ర ప్రభుత్వం నుంచి సెంట్రల్ స్పాన్సర్ స్కీమ్ కింద వస్తే రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేవలం 13 కోట్లు మాత్రమే ఖర్చు పెట్టారు అధ్యక్ష. ఈ మొత్తం 8,480 కోట్లకు సంబంధించి ఫైనాన్షియల్ టైఅప్ 4,948 కోట్లకి ఫైనాన్షియల్ టైఅప్ నాబార్డు నుంచి లేదా central assistance for state for capital investment కి లేదా సెంట్రల్ స్పాన్సర్ స్కీమ్ కింద ఉంది. రాష్ట్ర ప్రభుత్వం నుంచి అంచనాలు పెంచుకుంటూ పోయి 3,900 కోట్లకు దాకా ఖర్చు పెట్టాల్సి ఉంటే 100 కోట్లు కూడా 5 సంవత్సరాల్లో ఖర్చు పెట్టే ప్రయత్నం చేయలేదు అధ్యక్ష. ఇవాళ మళ్ళీ దాని గురించి అడుగుతున్నారు, ఇంకా ఏం చెప్పాలో నాకు అర్థం కావట్లేదు అధ్యక్ష. తర్వాత పార్వతీపురం గురించి ప్రస్తావించారు అధ్యక్ష. పార్వతీపురం గురించి ప్రస్తావించారు, ప్రత్యేకంగా ప్రస్తావించారు అధ్యక్ష. 2020-21 సంవత్సరంలో నిర్ణయం అయితే 2000 ఈనాటికి కూడా అంటే మేము ప్రభుత్వంలోకి వచ్చిన 4 సంవత్సరాల్లో పార్వతీపురంకు టెండర్లు కూడా పిలవలేదు అధ్యక్ష. దౌర్భాగ్యకరమైన పరిస్థితి ఏంటంటే అధ్యక్ష, గత ప్రభుత్వంలో ఉప ముఖ్యమంత్రిగా చేసిన అదే ఉత్తరాంధ్ర చేసిన ఉప ముఖ్యమంత్రిగా ఉంటున్న చేసిన వ్యక్తి మొన్న మధ్య ప్రెస్ కాన్ఫరెన్స్ పెడుతూ ఆ సత్యకుమార్ గారికి అవగాహన ఉందో లేదో, నాలాగా ఆయన కూడా కొత్తగా రాజకీయాల్లోకి వచ్చారేమో, ఇది హ్యూమంగస్ బిల్డింగ్స్ నిర్మించాం, పార్వతీపురంలో కూడా హ్యూమంగస్ బిల్డింగ్ నిర్మించామని అన్నారండి. నాకు దిమ్మ తిరిగిపోయింది అధ్యక్ష. అసలు మీరు టెండర్లు పిలవకుండా హ్యూమంగస్ బిల్డింగ్ నిర్మించామంటే అది ఎక్కడున్నాయి, గాలిలో నిర్మించారా ఏంటి? మరి నాకు ఆయన సమాధానం చెప్పాలా లేదా గతంలో ముఖ్యమంత్రిగా పనిచేసే వాళ్ళు సమాధానం చెప్పాలి అధ్యక్ష? హ్యూమంగస్ బిల్డింగ్ టెండర్లు పిలవకుండా ఈ ప్రభుత్వ వ్యవస్థలో ఎక్కడైనా భవన నిర్మాణం జరుగుతుందా? సమాధానం గౌరవ సభ్యులు చెప్తే బాగుంటుంది. లేదా పార్వతీపురం పోదాం, ఆ హ్యూమంగస్ బిల్డింగ్ ఎక్కడున్నాయో చూపించండి. ప్రతి చోటకు పోదాం, పాలకొల్లుకు పోదాం, పాలకొల్లులో జీరో ఫైనాన్షియల్ ప్రోగ్రెస్ అధ్యక్ష. ఏం పాలకొల్లులో చదవాల్సిన అవసరం లేదా అధ్యక్ష? రెండో ఫేజ్ లో కాలేజీ మొదలు పెట్టాలనుకున్న మదనపల్లిలో మీరు 475 కోట్లు ఖర్చు పెట్టాల్సి వస్తే పెట్టింది 30 కోట్లు మాత్రమే అధ్యక్ష. 4% అధ్యక్ష. 4% ఖర్చు పెట్టి నువ్వు కాలేజీలు ఎందుకు? ఆనం రామనారాయణ గారికి తెలుసు అధ్యక్ష, పట్టుబట్టి నెల్లూరులో ఏసీ సుబ్బారెడ్డి మెడికల్ కాలేజ్ పూర్తి చేసిన తర్వాత కాలేజీలోకి తీసుకెళ్లారు అధ్యక్ష. 4% ఖర్చు పెట్టి దాంట్లో మీరు ఎందుకు మెడికల్ కాలేజ్ పెట్టట్లేదు, ఎందుకు మెడికల్ కాలేజ్ ప్రారంభించట్లేదు అని ధర్నాలు గిర్నాలు చేస్తే, ధర్నాలు అరే 4 సంవత్సరాల్లో 4% ఖర్చు పెట్టి ఇవాళ ఎందుకు చేయట్లేదు, ఎందుకు చేయట్లేదు, ఎందుకు చేయట్లేదు అని ప్రశ్నిస్తే, లేదా మీ రోత పత్రికలో తప్పుడు రాత రోతరాతలు రాస్తుంటే సమాధానం ప్రజల్లో, ముఖ్యంగా విద్యార్థుల్లో విష ప్రచారం కారణంగా విష ప్రచారం చేసి విద్యార్థుల భవిష్యత్తు ఛిద్రం చేసి నాశనం చేసింది మీరు అధ్యక్ష. ఇక ఇంకోటి విషయం చెప్పాల్సింది అధ్యక్ష, ఇక్కడ గత ప్రభుత్వం అధ్యక్ష ఈ 5 మెడికల్ కళాశాలలు ఏదైతే ప్రారంభించిందో ఆ కళాశాలల్లో సెల్ఫ్ ఫైనాన్స్ స్కీమ్ తీసుకొచ్చి ప్రభుత్వ కళాశాలకి ప్రైవేట్ కళాశాలకి తేడా లేకుండా కన్వీనర్ కోటాలో ఉచితంగా విద్యార్థులకి సీట్లు లభించాల్సిన దాన్ని కోత కట్టి వారి భవిష్యత్తును నాశనం చేసి వారి నోట్లో మట్టి కొట్టి వాటిలో కన్వీనర్ కోటాకి 50% 4 లక్షల ఫీజు పెట్టి మేనేజ్మెంట్ కోటా తీసుకొచ్చి దాంట్లో 35% దానికి 13 లక్షల దాకా ఫీజు పెట్టి మళ్ళా ఎన్ఆర్ఐ కోటా ప్రభుత్వ కళాశాలలో ఎన్ఆర్ఐ కోటా తెచ్చి దానికి 25 లక్షల ఫీజు పెట్టి ఇవాళ ఉచిత విద్య గురించి నాణ్యమైన వైద్య విద్య గురించి వీళ్ళు మాట్లాడుతుంటే దయ్యాలు వేదాలు మాట్లాడించి ఇప్పుడు మళ్ళీ అడుగుతున్నారు ఎప్పుడు రద్దు చేస్తారని. తెచ్చిందెవరు? మీరు మంట పెట్టి మేము మార్పాలా? మీరు మంట పెట్టి అధ్యక్ష సమాధానం చెప్పాలి అధ్యక్ష. సెల్ఫ్ ఫైనాన్స్ స్కీమ్ తెచ్చిన ప్రభుత్వం ఎవరిది? దానికి తోడు ఇంకోటి తెచ్చారు, చట్టం తెచ్చారు అధ్యక్ష. AP higher education regulation and monitoring commission తీసుకొచ్చి దానికి చట్టబద్ధత కల్పించి వాళ్ళు ఏ ఫీజులు ఫిక్స్ చేస్తే ఆ ఫీజులు ప్రభుత్వ కళాశాలలో వసూలు చేయాల్సిన అవసరం, దాన్ని రివ్యూ చేయడానికి కూడా అవకాశం లేకుండా అమెండ్మెంట్ చేసి తీసుకొచ్చారు అధ్యక్ష. అంటే ఇవన్నీ చేసి పూర్తిగా చేసి వైద్య విద్యని రాష్ట్రంలో నాశనం చేయాలని, పేదల వైద్య విద్య చదువుకోకూడదని, వాళ్ళు వైద్య విద్యను అభ్యసించి మంచి డాక్టర్లుగా అయితే సమాజంలో వారికి ఒక గుర్తింపు వస్తుందని, ఈ రాష్ట్రం ఆర్థిక ప్రగతి సాధిస్తుందని, కాబట్టి ఈ మ్యాన్ పవర్ ని చంపడం కోసం, నైపుణ్యాన్ని చంపడం కోసం నిర్ణయాలు తీసుకుని ఇవాళ ఇవన్నీ మాట్లాడుతున్నారు అధ్యక్ష. ముందు నాకు సమాధానం చెప్పాల్సింది మీరు 15% మాత్రమే ఫైనాన్షియల్ ప్రోగ్రెస్ 4 సంవత్సరాల్లో చేశారు. ఈ రోజు మమ్మల్ని మిగతా 85% చేయమంటున్నది భావ్యమా చెప్పండి అధ్యక్ష. అందుకనే పీపీపీ, ఎందుకంటే ఇప్పుడు ప్రభుత్వ వైద్య కళాశాలకి ప్రైవేట్ కళాశాలకి మీరు తేడా లేకుండా చేయడం కారణంగా ఇవాళ ఆర్థిక వనరులు మిగతా అన్ని వేల కోట్లు తేవాలి అధ్యక్ష. ఈ తేడా లేనప్పుడు అందుకని పీపీపీ మోడల్లో వెళ్లాల్సిన అవసరం వచ్చింది అధ్యక్ష. అయితే యాజమాన్య హక్కులు మాత్రం పూర్తిగా ప్రభుత్వం దగ్గరే ఉంటాయనే విషయాన్ని మాత్రం మీ ద్వారా ఈ సభకు తెలియజేసుకున్నా, రాష్ట్ర ప్రజలు కూడా తెలియజేస్తున్నా అధ్యక్ష.
ఎల్ఓపి గారు.
సార్, గౌరవ మంత్రి గారు విషయాన్ని చెప్పింది చెప్పారు. చాలా ఫైనల్గా ప్రభుత్వం తరపు ఉద్దేశాన్ని కూడా చెప్పారు. మేము ఫ్యూచర్లో ఇక ప్రభుత్వ కళాశాలలు అనేవి వాటిని ఏవైతే పెట్టారో వాటిని పీపీపీ మోడల్లోకి వెళ్ళిపోతున్నాము, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అని వెళ్ళారు. వాళ్ళ ఉద్దేశాన్ని సభ ద్వారా రాష్ట్ర ప్రజానీకానికి వ్యక్తపరిచారు. దీనివల్ల వచ్చే పర్యవసానాలు, వచ్చే పేద విద్యార్థులకు జరిగే న్యాయము అన్యాయం అనేది రాబోయే కాలంలో ప్రజలు దానికి తీర్పిస్తారు, చూస్తారు. చాలా సంతోషం అధ్యక్ష. ఇప్పటికైనా ఏం మాట్లాడండి, మీరు మాట్లాడండి, మాట్లాడతాను.
అనేది మేము దాచిపెట్టలేదు అధ్యక్ష, చాలా స్పష్టంగా చెప్పాం. ఆ తీసుకోవాల్సిన నిర్ణయం కారణం ఏంటనేది కూడా చెప్పాం అధ్యక్ష. ఏ రకంగా సెల్ఫ్ ఫైనాన్స్ స్కీమ్ తీసుకొచ్చి ఉచిత విద్య అందకుండా విద్యార్థులకి, రాష్ట్రంలోని పేద విద్యార్థులకి అవకాశాలు కోల్పోయేలాగా చేసింది ఎవరు కూడా మేము చెప్పాం అధ్యక్ష. దాని కారణంగానే ఈ నిర్ణయం తీసుకోవాల్సిన విషయాన్ని కూడా ఈ సభ దృష్టికి నేను తెచ్చాను అధ్యక్ష.
ఓకే.
అధ్యక్ష, అదే మాకు ప్రజా సమస్యల పట్ల దయచేసి గౌరవ సభ్యులు దేన్ని స్పందించాలో.